Subscribe to our channel and press the bell icon for the latest updates.
భారత జట్టులోకి గత రెండేళ్లుగా యువ క్రికెటర్ల చేరిక గణనీయంగా పెరిగింది. మణికట్టు స్పిన్నర్ కుల్దీప్ యాదవ్, చాహల్ ఇప్పటికే వన్డే, టీ20 జట్టులో అద్భుతంగా రాణిస్తూ సీనియర్స్ అశ్విన్, జడేజాలను టెస్టులకే పరిమితం చేసేశారు. మరోవైపు బ్యాటింగ్లోనూ రిషబ్ పంత్, పృథ్వీ షా మెరుపులు మెరిపిస్తూ టీంలో తమ స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఇదే బాటలో ప్రస్తుతం ఫాస్ట్ బౌలర్ ఖలీల్ అహ్మద్, విజయ్ శంకర్ కూడా ఉన్నారు. టీమిండియాలోకి యువ క్రికెటర్ల రాక పెరగడానికి కారణం దేశవాళీ క్రికెట్ అత్యుత్తమంగా ఉండడమేనని చీఫ్ సెలెక్టర్ MSK Prasad తాజాగా వెల్లడించారు. దేశవాళీ క్రికెట్ మ్యాచ్లు చూడడమంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే భారత క్రికెట్ భవిష్యత్ అంతా అక్కడే ఉంది. ప్రతి ఏడాది దేశవాళీ క్రికెట్ నుంచి ప్రతిభ ఉన్న ఆటగాళ్లు భారత జట్టులోకి వస్తున్నారు. అందుకే నాతో పాటు సెలక్షన్ కమిటీలోని నా సహచరులు కూడా దేశవాళీ మ్యాచ్లను మిస్ అవ్వరు. ప్రస్తుతం Team India స్థానం కోసం పోటీ పెరగడం చాలా ఆనందంగా ఉంది. రిజర్వ్ బెంచ్ బలం చూస్తుంటే మరో దశాబ్దం పాటు భారత జట్టుకి ఆటగాళ్ల బెంగలేదు అని MSK Prasad వెల్లడించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.